Breaking news చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. గురువారం వరకు ఎండలు దంచికొట్టగా శుక్రవారం రెండు రాష్ట్రాల్లోనూ పలు ప్రాంతాల్లో భారీగా వర్షపాతం నమోదైంది. హైదరాబాద్లో శుక్రవారం కురిసిన వర్షానికి చాలా ప్రాంతాల్లో రహదారులు జలమయమయ్యాయి. ట్రాఫిక్ జామ్ సమస్యలు నెలకొన్నాయి. తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో పిడుగుపడడంతో ప్రమాదాలు కూడా చోటు చేసుకున్నాయి. ఇక నేడు కూడా తెలుగు రాష్ట్రాలకు వర్ష సూచన ఉన్నట్లు వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఏపీలో కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఏపీఎస్డీఎంఏ హెచ్చరించింది. అల్లూరి, అనకాపల్లి, కాకినాడ జిల్లాలోని పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షం కురుస్తుందని అంచనా వేస్తుంది. ఈ నేపథ్యంలో ప్రజలు ఎవరూ వర్షం పడుతున్న సమయంలో బయటికి రావద్దంటూ కూడా హెచ్చరించింది. అదేవిధంగా విజయనగరం, శ్రీకాకుళం, విశాఖ, మన్యం, రాయలసీమ, తూర్పుగోదావరిలో తేలికపాటి వర్షాలు కురుస్తాయని ప్రకటించింది. Breaking news చూస్తున్నాం. తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు నమోదవుతున్నాయి. గురువారం వరకు ఎండలు దంచికొట్టగా శుక్రవారం రెండు రాష్ట్రాల్లోనూ పలు ప్రాంతాల్లో భారీగా వర్షపాతం నమోదైంది. హైదరాబాద్లో శుక్రవారం కురిసిన వర్షానికి భారీగా చాలా చోట్ల రహదారులు జలమయమయ్యాయి. ట్రాఫిక్ జామ్ సమస్యలు నెలకొన్నాయి. తెలంగాణలోని కొన్ని జిల్లాల్లో పిడుగులు పడడంతో ప్రమాదాలు కూడా సంభవించాయి. ఇక నేడు కూడా తెలుగు రాష్ట్రాలకు వర్ష సూచన ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఏపీలో కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని ఏపీఎస్డీఎంఏ హెచ్చరించింది. అల్లూరి, అనకాపల్లి, కాకినాడ జిల్లాలో పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షం కురుస్తుందని అంచనా వేస్తోంది. ఈ నేపథ్యంలో ప్రజలు ఎవరూ వర్షం పడుతున్న సమయంలో బయటకు రావద్దంటూ హెచ్చరించింది. అదేవిధంగా విజయనగరం, శ్రీకాకుళం, విశాఖ, మన్యం, రాయలసీమ, తూర్పు గోదావరిలో తేలికపాటి వర్షాలు కురుస్తాయని ప్రకటించింది.